Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హాట్ టాపిక్ గా జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక, తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు భేటీ. తెలంగాణలో IT అధికారుల సోదాలు, బంగారం దుకాణాల యజమానులే లక్ష్యంగా తనిఖీలు. ప్రముఖ గాయని మైథిలి ఠాకూర్ పొలిటికల్ ఎంట్రీ, మైథిలి ప్రతిభను ప్రశంసించిన ప్రధాని మోదీ. క్షమాపణ చెబితే పొన్నంకు గౌరవం ఉంటుంది, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వార్నింగ్. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. నవంబర్ పదకొండవ తేదీన ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ జరగనుండగా నవంబర్ పద్నాలుగో తేదీన కౌంటింగ్ నిర్వహించి ఫలితాన్ని ప్రకటించనున్నారు. అయితే ఈ నెల పదమూడున నోటిఫికేషన్ విడుదల కానుండగా ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఇరవై రెండున నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్ల ఉపసంహరణకు ఇరవై నాలుగవ తేదీ వరకు అవకాశం కల్పించారు. అయితే అన్ని పార్టీలు జూబ్లీహిల్స్ పై ఫోకస్ పెట్టాయి. ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీత గోపినాథ్ పేరును ప్రకటించారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇక ఇవాళ రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు అనేది తేలిపోనుంది. ఇంకోవైపు బీజేపీ కూడా తన అభ్యర్థిని పెట్టేందుకు సన్నాహాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అనూహ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తెరపైకొచ్చింది. ఇవాళ తెలంగాణకు చెందిన టీడీపీ నేతలతో సమావేశం కానున్నారు టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు. ఈ సమావేశంలో ప్రధానంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైనే చర్చ సాగనుంది. దీంతో టీడీపీ తమ అభ్యర్థిని బరిలోకి దింపనుందా, లేదా ఏ పార్టీకైనా మద్దతు పలుకుతుందా అనేది ఉత్కంఠగా మారింది. అయితే జూబ్లీహిల్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే గోపీనాథ్ మృతి చెందిన నేపథ్యంలో ఈ ఉప ఎన్నిక జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మాగంటి గోపీనాథ్ టీడీపీలో గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్లిన వ్యక్తే కావడం, మరోసారి అదే ఫ్యామిలీకి టికెట్ ఇవ్వడంతో బీఆర్ఎస్ అభ్యర్థికే చంద్రబాబు మద్దతు ప్రకటిస్తారా అనే చర్చ కూడా సాగుతుంది. మరోవైపు బీజేపీ కూడా అభ్యర్థిపై కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న చంద్రబాబు ఇక్కడ బీజేపీ వైపు మొగ్గు చూపుతారా అనే చర్చ కూడా సాగుతుంది. మొత్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తెలుగుదేశం పార్టీ స్టాండ్ పై ఈరోజు క్లారిటీ వచ్చే అవకాశాలున్నాయి.
భాగ్యనగరంలో మరోసారి IT సోదాలు కలకలం రేపుతున్నాయి. ఈ రోజు ఉదయం కొండాపూర్, కూకట్పల్లి ప్రాంతాల్లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు సోదాలు చేపట్టారు. కొండాపూర్ అపర్ణ హోమ్స్ లో ఉంటున్న వెంకటరెడ్డి అనే వ్యక్తి నివాసంలో తనిఖీలు కొనసాగుతున్నాయి. కాగా ఇటీవల కాలంలో IT అధికారులు దూకుడు పెంచారు. పన్ను చెల్లింపుల్లో అక్రమాలకు పాల్పడ్డారన్న సమాచారం మేరకు కొద్ది రోజుల క్రితం ప్రముఖ బంగారం షాపు యజమానుల నివాసాల్లో విస్తృతంగా సోదాలు నిర్వహించారు. అయితే బంగారం కొనుగోలు పన్ను చెల్లింపుల్లో భారీగా అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతుండటంతో IT officers సోదాలైతే చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ భవానీ, కంప్లీట్ గా అటు IT సోదాలు వచ్చేసి హైదరాబాద్ తో పాటు వరంగల్ లో కూడా జరుగుతున్నాయి. అయితే ఎక్కువగా అటు ఫారెన్ కంట్రీస్ నుంచి ఎగుమతి దిగుమతి అయిన గోల్డ్ పరంగా అంటే గోల్డ్ కి తీసుకున్న దానిపైన ట్యాక్స్ పే చేయలేదనే నేపథ్యంలో IT సోదాలు నిర్వహిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా ఈ సోదాలు ప్రధానంగా క్యాప్స్ గోల్డ్ అనే ప్రముఖ బిలియన్ మర్చెంట్ మరియు జ్యువెలరీ సంస్థ యజమానుల నివాసాల దగ్గర అయితే, అటు కార్యాలయాల దగ్గర అయితే ఇవన్నీ కూడా IT సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అలాగే ఆ సంస్థలకు సంబంధం ఉన్న ఏవైతే రియల్ ఎస్టేట్ గ్రూపులు ఉన్నాయో వాటిపైన కూడా అటు IT అధికారులు అయితే సోదాలు నిర్వహిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇందులో ఆరోపణలు ఎలా వస్తున్నాయంటే అటు బంగారు కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన పన్ను చెల్లింపులో భారీగా అవతవక అవకతవకలు జరిగాయి. పన్ను ఎగవేస ఎగవేసి అంటే పన్ను కట్టకుండా ఎగ ఎగేస్తున్నారని చెప్పి కూడా అటు IT అధికారులకు కొద్ది వరకు ఇన్ఫర్మేషన్ల నేపథ్యంలోనే అధికారులు అప్రమత్తమై అటు వరంగల్, అదేవిధంగా హైదరాబాద్ తో పాటు ఇతర వాళ్ళకి సంబంధించిన ఎక్కడెక్కడ ఆఫీసెస్ ఉన్నాయో ఆ రిలేషన్ అంటే వాళ్ళతో పాటు వాళ్ళ రిలేటివ్స్ కి సంబంధించిన ఏదైనా బినామీస్ ఉన్నా కూడా దానికి సంబంధించిన డేటా అంతా కూడా తీసినట్టుగా అయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కంప్లీట్ గా డాక్యుమెంట్స్ కూడా వెరిఫికేషన్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇందులో వాళ్ళు చూపించిన లెక్కలలో ఆ నగ నగ బంగారానికి సంబంధించిన లావాదేవీలు, అదేవిధంగా వాళ్ళు చెల్లించిన ధనాన్ని, అదేవిధంగా నల్లధనాన్ని చట్టబద్ధంగా లాండరింగ్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఈ ఇందులో దొరికి దొరికినట్టుగా తెలుస్తుంది. కంప్లీట్ గా ఇదంతా కూడా నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి కొనుగోలు చేసి బంగారు లెక్కల బంగారానికి సంబంధించిన లెక్కలను రిటైల్ దుకాణాలకు విక్రయించి బంగారం లెక్కలకు మధ్య భారీ వ్యత్యాసాలు ఉన్నట్టుగా అయితే అటు అధికారులు అనుమానిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా ఎక్కువగా అంటే ఇటు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పదిలో క్యాప్స్ గోల్డ్ ప్రధాన కార్యంలో కార్యాలయంలో, అదేవిధంగా అనుబంధంగా సంస్థలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అటు సికింద్రాబాద్ లో ఉన్న క్యాప్స్ గోల్డ్ కార్యాలయంలో, అదేవిధంగా అబిడ్స్ లో ఉన్న ప్రధాన కార్యాలయంలో, కొంత కొందరు డైరెక్టర్లకు సంబంధించిన నివాసాలలో వాళ్ళ ఆఫీసర్స్లలో కూడా ఈ క్యాప్స్ గోల్డ్ డైరెక్టర్లకు సంబంధించిన ఏవేవైతే ఆఫీసెస్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఇదే విధంగా అటు అధికారులు అయితే ఆ చూ వెరిఫికేషన్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అంతేకాకుండా వరంగల్లో కూడా బంగారం వ్యాపారుల ఇల్లు కార్యాలయంలోనూ IT బృందాలు ఏకకాలంలోనే తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇతర ప్రా అంటే దీంతో పాటు అటు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లోని విజయవాడ, నెల్లూరు, బెంగళూరు, ముంబై, అదేవిధంగా ఇంకెక్కడెక్కడైతే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టారో వాటన్నిటిలో కూడా ఎక్కువగా వాళ్ళు ఇందులో నల్లధనాన్ని యూజ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కంప్లీట్ గా IT అధికారులు అప్రమత్తమై కంప్లీట్ గా కొన్ని బృందాలుగా విడిపోయి కంప్లీట్ గా అటు రాష్ట్రాల వారీగా అదే విధంగా హైదరాబాద్ లోని పలు నగరాలలో కూడా కంప్లీట్ గా అధికారులు అయితే అప్రమత్తమై ఇదంతా కూడా చెక్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. సుమారుగా ఇది ఒక వన్ వీక్ పాటు సాగుతుందని చెప్పి అయితే తెలుస్తుంది. ఎందుకంటే కంప్లీట్ గా ఆఫీస్ తో పాటు ఇళ్లలోనూ అదే విధంగా వాళ్ళకు దగ్గరలో నియర్ అండ్ డియర్ గా సంబంధించిన రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇళ్లలో కూడా వెతుకుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. కొంత నల్లధనాన్ని కూడా బినామీల పేరు మీద కూడా పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అందుకే దానికి సంబంధించిన డేటా అంతా కూడా వాళ్ళు స్వీకరిస్తున్నారు. అదే విధంగా ఫోన్ డేటా, ల్యాప్టాప్ డేటా ఏదైతే ఉందో అదంతా కూడా సేకరించి దీనిపైన చాలా స్పెషల్ గా ఫోకస్ చేసి ఇదంతా కూడా డేటా కలెక్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. Bhavan.
Right, thank you Bharat.
అంతే. దేనికి అదే పైసలు కానీ ఇవ్వకపోతుండే. ఆయన మంచి పంచుతుండే అందరు. మనం మనం ఇగో రూపాయి తీసుకొస్తాం, మనకు రూపాయి ఇస్తున్నాం. అవునా కదా?
ప్రముఖ జానపద గాయని మైథిలి ఠాకూర్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారా? అవుననే సమాధానం వినిపిస్తోంది. బీహార్ రాష్ట్రానికి చెందిన మైథిలి ఠాకూర్ త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. ఢిల్లీలో మైథిలి ఠాకూర్ను బీహార్ బీజేపీ ఇన్ఛార్జ్ వినోద్ తవ్డే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ కలిశారు. ఈ సందర్భంగా మైథిలి ఆమె తండ్రితో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అంశంపై చర్చించినట్లయితే వార్తలొస్తున్నాయి. ఇందుకు సంబంధించిన ఫోటోలను వినోద్ తండే తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. మైథిలి బీహార్ కుమార్తె అని సంబోధించారు. అంతేకాకుండా రాష్ట్రానికి రావాలని స్వాగతించారు. దీంతో మైథిలి ఠాకూర్ పొలిటికల్ ఎంట్రీపై విస్తృతంగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక మైథిలి ఠాకూర్ ప్రతిభను ప్రధాని మోదీ కూడా ప్రశంసించారు. మైథిలికి బీజేపీతో మంచి సంబంధాలున్నాయన్నారు. పైగా మైథిలి బీహార్లోని మధుబని నియోజకవర్గం అని కూడా అన్నారు. ఈ నియోజకవర్గంలో మైథిలి ఫ్యామిలీకి మంచి పేరుందన్నారు. ఈ నేపథ్యంలో మధుబని లేదా అలీఘర్ నియోజకవర్గం నుంచైనా పోటీ చేయాలని నేతలు చర్చించినట్లు వర్గాలు పేర్కొంటున్నాయి.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో లాలూ ప్రసాద్ యాదవ్ అధికారంలో ఉన్నప్పుడు మైథిలి ఠాకూర్ కుటుంబం ఢిల్లీకి మకాం మార్చింది. ప్రస్తుతం మైథిలి ప్రముఖ గాయని, సోషల్ మీడియాలో మంచి గుర్తింపు సంపాదించింది. దీంతో ఆమెను తిరిగి బీహార్ రావాలని ప్లాన్ చేస్తుంది. మాతా శబరిపై మైథిలి ఠాకూర్ ఒక పాట పాడినందుకు జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా మైథిలి పాటలో ఒకదాన్ని పంచుకుంటూ ఇలా రాశారు. అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న నా కుటుంబ సభ్యులకు శ్రీరాముని జీవితం, ఆదర్శాలకు సంబంధించిన ప్రతి ఘటన గుర్తు చేస్తుందంటూ ఆమె భావోద్వేగానికి గురయ్యారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. మంత్రి పొన్నం వ్యాఖ్యలపై తాజాగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పందించారు. జరిగిన పొరపాటును ఒప్పుకొని క్షమాపణ చెప్తే పొన్నంకు గౌరవం ఉంటుందని తెలిపారు. మాదిగలంటే అంత చిన్న చూపా అని మండిపడ్డారు. అన్న మాటను సమర్థించుకొని ఇప్పటి వరకు స్పందించకుండా ఉన్నావంటే ఈ విషయం నీ విజ్ఞతకే వదిలేస్తున్నా అన్నారు పొన్నం.
చెప్పి మాట్లాడుతున్నారు.
వర్కర్ ఏమన్నాడు? వర్కర్ అంటే వివేక్ వర్కరా లేకపోతే ఇటున్న పైన వర్కరా?
అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన మీద ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని కోరిన దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పనే విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు పొన్నం ప్రభాకర్ గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. అటు డాక్టర్ వివేకు మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానంగా మాట్లాడతారు.
అవునవును, ఆయన నేను ఉండను అంటున్నాడు.
ఈయనేమో నేను ఉండని వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని మేము ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీదేసుకొని మేము గెలిపించినాం ఆయన కొడుకును
ఆ, ఆ, పెద్దపల్లి. ఆ, ఆ,
పెద్దపల్లి పార్లమెంట్లో. ఆ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించేదాంట్లో మా పాత్ర ఉన్నది.
ఆ, ఉమ్,
తోటి అంటే ఇలాగే మన ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా వాడిని పట్టుకుని దున్నపోతుని ఎట్లా అంటున్నావు అని ఒక మాట అనాలన్నా తన మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది.
అవును, అనాలి కదా, అనాలి కదా.
నేను అజ్మత్ బాయి వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా టైం కన్సల్ట్ మినిస్టర్ నేను టైం ఫిక్స్ చేసుకున్నా.
ఇప్పుడు మీరే కదా కన్సర్న్ మినిస్టర్.
నేను మూడున్నరకు వస్తాను అన్న లే లేట్గా రాలో రావడం జరగలేదు అన్న, మీ ద్వారా చెప్తున్నా మరొకసారి.
మరి మీరు ఎందుకు లేట్ లేట్గా వచ్చిరా మీరు ఎట్లా? ఉమ్,
అజ్మత్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజ్మత్ బాయి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద అన్న అంటే పలా రెండు వేల ఐదు వందల స్క్వేర్ యార్డ్స్ సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డ్ మనం మనం జీవో ఇస్తున్నామన్నా, మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్లు చెప్పి చేపించి జీవో ఇస్తే జీవో అన్న మనం మనం పంపిణీ చేద్దాం, మన డిపార్ట్మెంట్ కదా అజ్మత్ భాయ్, మనకు సంబంధించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి, మనం అందరం కలిసి ఇద్దాము అంటే ఇంకెవరు మీరు ఎవరినైనా పిలవండి, నాకు అభ్యంతరం లేదు, కానీ నేను మూడున్నరకు వస్తాను, నేను ధర్మపురంలో ఉన్నా, నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పిన.
ఉమ్, ఆ, ఓకే. ఆ, ఆ, ఓకే.
నేను మూడున్నరకు బయలుదేరి వస్తా అని చెప్పి నేను మూడున్నరకు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా ఎస్కాట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న, నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేరుతా అని చెప్పిన.
ఆ, ఆ,
చేరుతానగానే నాకు ఫైవ్ ఫోన్ చేస్తే ఫైవ్ కూడా చెప్పిన, నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేరుతా అన్న. మళ్ళీ ఐదు నిమిషాలకు అజ్మత్ భాయ్ అన్న ఇట్లా పొన్నం ప్రభాకర్ గౌడ్ను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు, వాళ్ళు అర్జెంట్ అక్కడ ఉన్నాను నేను, నా టైం చూసుకోండి, నేను నేను నా కన్సల్ట్ శాఖ
ఆ, ఓ- ఓకే. ఆ, ఆ, ఆ. పెద్ద మాట అన్నాడు ఎట్లా ప్రభాకర్ గారు, మీరు ఏదో ఒకటి సెట్ చేసుకోండి, ఆయనతో మాట్లాడినా చెప్పాలి కదా. అప్పుడు ఆయనతో కదా.
అని అంటే అందుకనా నాకు అంత పెద్ద అవమానం మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతున్నాను.
వర్కర్ ఏమన్నాడు? వర్కర్ అంటే వివేక్ వర్కరా లేకపోతే ఇటున్న పైన వర్కరా?
అయితే అన్న ఒకటే అన్న రగన్న, మీ ద్వారా మా ఎంటైర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ కానీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్టు అవమానం ఏంటంటే తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన
వాహనం నడుపుతూ మొబైల్ ఫోన్లో వీడియోలు చూడడం, చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కబుర్లలో మునిగిపోవడం వంటి నిర్లక్ష్యపు డ్రైవింగ్కు ఇకపై చెక్ పెట్టాలని హైదరాబాద్ పోలీసులు నిర్ణయించారు. ఇలాంటి ప్రమాదకరమైన చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ తీవ్రంగా హెచ్చరించారు.
డ్రైవింగ్ మొబైల్ ఫోన్ వాడడం కేవలం ప్రమాదకరమే కాదని చట్ట ప్రకారం నేరాన్ని కూడా తెలిపారు. ప్రధానంగా auto rickshaw, cab, bike, taxi డ్రైవర్లలో ఈ ధోరణి ఎక్కువగా కనిపిస్తోందని ఆయన పేర్కొన్నారు. డ్రైవింగ్ సమయంలో ఫోను వాడడం వల్ల వారి ఏకాగ్రత పూర్తిగా దెబ్బతింటుందని, రోడ్డుపై దృష్టి నిలపలేరని తెలిపారు. ఇది డ్రైవర్లకే కాకుండా వాహనంలోని ప్రయాణికులకు, రోడ్డుపై వెళ్లే పాదాచారులకు కూడా ప్రాణాంతకంగా ఉంటుందని తెలిపారు. ఇలాంటి నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ను ఉపేక్షించేది లేదని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారని సజ్జనార్ స్పష్టం చేశారు. డ్రైవర్, ప్రయాణికులతో పాటు రోడ్డుపై వెళ్లే ప్రతి ఒక్కరి భద్రతే తమకు అత్యంత ముఖ్యమన్నారు. క్షణం పాటు పరధ్యానం ప్రాణాలకే ముప్పు తెస్తుందని గుర్తుంచుకోవాలంటూ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో చిన్న చిన్న అవసరాల కోసం విలువైన ప్రాణాలను పణంగా పెట్టొద్దని ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. మంత్రి నారా లోకేష్ చంద్రగిరి మండలంలో పర్యటించారు. దివంగత డీసీఎంఎస్ చైర్మన్ పల్లినేని సుబ్రహ్మణ్యం నాయుడు కుటుంబాన్ని పరామర్శించడానికి ఆయన వారి స్వగ్రామానికి చేరుకున్నారు. మంత్రి నారా లోకేష్ నారావారిపల్లి నుంచి రోడ్డు మార్గాన పనకంపాకకు చేరుకున్నారు. అక్కడి నుంచి డీసీఎంఎస్ చైర్మన్ పల్లినేని సుబ్రహ్మణ్యం నాయుడు స్వగ్రామమైన గడ్డంవారిపల్లికి చేరుకున్నారు. అక్కడి నుంచి మంత్రి నారా లోకేష్కి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. మొదట దివంగత పల్లినేని సుబ్రహ్మణ్యం నాయుడు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అనంతపురంలోని పాతూరు విద్యుత్ కార్యాలయం సమీపంలో గల శ్రీ వాల్మీకి సర్కిల్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మంత్రి పయ్యావుల కేశవ్ హాజరయ్యారు. వెనుకబడ్డ తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి పయ్యావుల కేశవ్ వాల్మీకి మహర్షి విగ్రహానికి పుష్పాలంకరణ మాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు. వాల్మీకి మహర్షి సేవలను, రామాయణ రచన గొప్పదనాన్ని ఈ సందర్భంగా వారు స్మరించుకున్నారు.
నా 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 సెల్ సెల్ ఓకే సార్.
అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతూ ఉంది. ప్రధాన కేంద్రంగా కర్నూలు కేంద్రంగా ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఉత్సవంలాగా, పండగలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి జిల్లా మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చరిత్రలో, పురాణాల్లో మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ పెరిగినటువంటి మహనీయుడు కాదని మరొక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి కూడా అవసరం ఉంది. మానవుడు మారగలడు అనడానికి మహర్షిని, వాల్మీకిని మించినటువంటి ఎగ్జాంపుల్ మనకి ఇంకా ప్ర చరిత్రలో ఎక్కడ మానవ జాతి చరిత్ర మొత్తం వెతికినా కూడా ఎక్కడ కనిపించదు. ఒక అరణ్యంలో ఉన్నటువంటి వేటతో జీవించేటువంటి పరిస్థితుల దగ్గర ఉన్నటువంటి ఆనాటి పరిస్థితుల్లో అక్కడి నుంచి రామాయణాన్ని రచించేటువంటి ఒక మహనీయుడిగా ఆయన మారడం అనేటువంటిది కష్టంతో, ఇష్టంతో మనిషి సాధించలేనిది లేదు అనేటువంటి.
వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో ఆయన దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ను ఉన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో తనపై నమోదైన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం తన అభ్యర్థనను పరిగణలోకి తీసుకోలేదు. వాదనలు విన్న అనంతరం మోహిత్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు నిర్ణయంతో మోహిత్ రెడ్డికి ఈ కేసులో నిరాశ ఎదురైంది.
Anantapuram జిల్లాలో రామాయణ రచయిత ఆదికవి వాల్మీకి మహర్షి జయంత్యుత్సవాలు గుంతకల్లు పట్టణంలో ఘనంగా జరిగాయి. గుంతకల్లు వాల్మీకి సోదరుల ప్రత్యేక ఆహ్వానం మేరకు వాల్మీకి సర్కిల్ వద్ద నిర్వహించిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, వారి సోదరులు గుమ్మనూరు నారాయణస్వామి, గుమ్మనూరు శ్రీనివాసులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మొదటగా వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ వాల్మీకి మహర్షి ఎన్నో యుగాలు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక మహానుభావుడని కొనియాడారు.
భవతి చంద్రమావాణి సమర్పయామి. ఓం ఆప్యాయత్వ సమేత విశ్వతస్వ.
ఈరోజు దేశవ్యాప్తంగా వాల్మీకి జయంతి, అందరికీ శుభాకాంక్షలు. వాల్మీకి అంటే ఒక కులానికే కాకుండా అన్ని మతస్థులు దేశవ్యాప్తంగా ఆయన రచించిన వాల్మీకి రామాయణం అద్భుతం. ఆయన చెప్పాలంటే, ఆయన పుట్టుదల చెప్పాలంటే యుగాలు, కొన్ని యుగాలు, సంవత్సరాలు కాదు, కొన్ని యుగాలతో వచ్చిన వాల్మీకి మహర్షి. ఆ వాల్మీకి మహర్షి రామాయణం రచించి ఆ రామాయణంలో పెంచాలి, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, అన్నదమ్ములతో ఎంత సానుకూలంగా ఉండాలి, పెద్దలకు ఎలా గౌరవించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజుల్లో రామాయణం రచించి రాముడికే.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.